హలో ఫ్రెండ్స్, ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్లో అదేవిధంగా బంగ్లాదేశ్కు అదేవిధంగా మన ఆఫ్ఘనిస్తాన్కు చాలా ఇంపార్టెంట్. ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే నేరుగా సెమీస్కి పోతుంది, ఎందుకంటే ఆస్ట్రేలియా 2 పాయింట్లతో ఉంది కాబట్టి. అయితే మరి ఆఫ్ఘనిస్తాన్ బ్యాటింగ్ ముందుగా చేసినప్పటికీ తక్కువ స్కోర్కే కట్టడైంది. ఆ స్కోర్ను కాపాడడం కోసం ఆఫ్ఘనిస్తాన్ ఎన్ని తిప్పలు పడ్డదంటే, ఎన్ని తంటాలు పడ్డదంటే, వాస్తవానికి గెలుపోట్లను పక్కబెట్టినా కూడా ఆఫ్ఘనిస్తాన్ ఆడిన ఒక అద్భుతమైన ఇన్నింగ్స్, అద్భుతమైన బౌలర్లు అయితే అద్భుతంగా రషీద్ ఖాన్ ముఖ్యంగా 4 వికెట్లు తీసి అద్భుతంగా బౌలింగ్ చేయడంతో పాటు ఎంతో నాణ్యమైన బౌలింగ్తో అదరగొట్టని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి ఈ మ్యాచ్లో మరి బంగ్లాదేశ్ అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ నువ్వా నేనంటే ఆడాయని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఇద్దరు సమజ్జీవులు అద్భుతంగా ఆడారని చెప్పుకోవచ్చు. మధ్య మధ్యలో వర్షం పడుతున్నా కూడా ఎంతో ఇబ్బందిగా మరి మ్యాచ్ జరిగిందని చెప్పొచ్చు. అయితే లిట్టన్ దాసు ఆఫ్ఘనిస్తాన్కు కొరకరాని కొయ్యగా నిలబడి మరి ఆడుతున్నప్పటికీ ఏదేమైనా కూడా చివరి కంట వరకు పోరాడాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ టీంకు ఈ రోజు మాత్రం మనం అందరం కూడా జేజేలు పలకాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే వాస్తవానికి మరి ఎవ్వరు కూడా వెనకడుగు వేయొద్దు, గెలుపు ముందుకు వేయాలని చెప్పి ప్రత్యర్థి బలమైన వాళ్ళు ఉన్నారని చెప్పి ఎప్పుడు కూడా ముందుకు మనం భయపడొద్దని చెప్పి ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలని చెప్పి నిదర్శనమే ఆఫ్ఘనిస్తాన్ టీం. ఎందుకంటే బంగ్లాదేశ్ టీం ఆల్మోస్ట్ మరి ఎప్పటికే పెద్ద టీంగా చలామణి అవుతున్నప్పటికీ మరి పెద్ద పెద్ద టీంలందరూ కూడా ఓడించి మరి సూపర్ 8లో సెమీస్ కోసం పోరాటం చేస్తున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ టీంకు మరి ఎంతటి మరి టీమిండియా ఫ్యాన్స్ నుంచి అది ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ కూడా తనకే సపోర్ట్ ఇస్తుందంటే అర్థం చేసుకోవచ్చు. అత్యంత మరి ఆటగా సాగిన ఈ యొక్క మ్యాచ్, అత్యంత అటు ఇటు సాగిన ఈ యొక్క మ్యాచ్ మొట్టమొదటిసారిగా T20 ప్రపంచ కప్లో మన ఆఫ్ఘనిస్తాన్ సెమీస్లో అడుగుపెట్టని చెప్పి ఫ్రెండ్స్. వాస్తవానికి నవీనుల్ హక్ మన కోహ్లీ ఫ్రెండ్ మొత్తానికైతే ఈ యొక్క టీమును మాత్రం మరి మొత్తానికైతే సెమీస్లో పెట్టాడు. ఏదేమైనా కూడా ఆఫ్ఘనిస్తాన్ ఆడిన innings one of the best ఇన్నింగ్స్గా ప్రపంచ దేశాలంతా కూడా జేజేలు పలుకుతున్నారు మరి ఆఫ్ఘనిస్తాన్కి.